అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ రామ్ మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గురజాడ అప్పారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ట్రెజరర్ జెన్నే కుల్లాయిబాబు మాట్లాడుతూ గురజాడ అప్పారావు గారు కేవలం కవి మాత్రమే కాక సమాజ సంస్కర్త కూడా. చిన్ననాటి నుండి పేదరికం మధ్యే జీవనం సాగించినప్పటికీ తన రచనల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని కృషి చేశారు. కన్యాశుల్కం నాటకం ద్వారా కన్యాశుల్కం, వేశ్యావృత్తి వంటి దురాచారాలపై ఘాటైన విమర్శ చేశారు. అదేవిధంగా పద్మొమ్మిది వందల పదిలో రచించిన దేశమును ప్రేమించుమన్న కవిత దేశభక్తిని రగిలించిన అజరామరమైన కీర్తి గీతంగా నిలిచింది అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, హస్సన్ హమ్మద్, నారాయణశెట్టి మొదలగువారు పాల్గొన్నారు.
పెట్టినా.